అంటే ఎక్కడైతే ట్రీట్మెంట్ ప్లాంట్ లో క్లోరినేషన్ కోసంగా టూ పీపీఎం అక్కడ కానీ ఉంచితే అది ఎన్ పాయింట్ అంటే లాస్ట్ ట్యాంపర్ జరిగితే మినిమం పాయింట్ టూ ఉండాలి ఉండాలనేది స్టాండర్డ్ అలా ఉన్నప్పుడు క్వాలిటీ ఆఫ్ వాటర్ ఉంటుందని దానికోసం యాక్చువల్ గా ఇప్పుడు కమిషన్ గారితో వాళ్ళు అధికారులు రావచ్చు ఇక్కడ ఎన్ ట్యాప్ లో యాక్చువల్ గా ఈ ఏరియాలో చెక్ చేసాం చెక్ చేస్తే స్టాండర్డ్స్ ప్రకారం ఉంది ఏ స్టాండర్డ్స్ అయితే ఉందో ఆ స్టాండర్డ్స్ ఈరోజు దాదాపు ఈ యొక్క విజయవాడ విజయవాడ సిటీలో విజయవాడ కార్పొరేషన్ లో దాదాపు డైలీ ఒక ఆరు వందల శాంపుల్స్ ఆరు వందల శాంపుల్స్ యాక్చువల్ తీయటం జరిగింది వాటి అన్నింటిలో కూడా యాక్చువల్ గా నెగిటివ్ నెగిటివ్ అంటే ఎటువంటి ప్రాబ్లం లేదు ఈ రోజు నెల్లూరు పాపులేషన్ తీసుకుంటే ఈ విజయవాడ కార్పొరేషన్ దాదాపు పన్నెండు లక్షల పైన పాపులేషన్ ఉంది రెండు వేల పదకొండు సెన్సర్ ప్రకారం అయితే పది లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల యాభై ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటికి అది పన్నెండు లక్షల నలభై ఒక వేల నాలుగు ఎందుకంటే ఎవరి ఇయర్ పాపులేషన్ యాక్చువల్గా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అర్బన్ ఏరియాస్లో వీళ్ళకి వాటర్ సప్లై ఈరోజు వన్ ఎయిటీ సెవెన్ ఎమ్మెల్యే సప్లై చేస్తున్నారు నూట ఎనభై ఏడు ఎమ్మెల్యే వాటర్ అంటే పర్ హెడ్ ఒక్కొక్కరికి వన్ ఫిఫ్టీ లీటర్స్ పర్ హెడ్ ఈరోజు వాటర్ ఈ యొక్క విజయవాడ విజయవాడ టాస్పిటల్ సప్లై చేస్తున్నారు డైలీ టూ టైమ్స్ వస్తున్నారు మొత్తం ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల పన్నెండు హౌసెస్ అయితే జనరల్గా ఏంటంటే ఈ యొక్క రైనీ సీజన్లో వర్షాలు వచ్చినప్పుడు ఎక్కడైతే డ్రైన్స్లో ఓపెన్ డ్రైన్స్ ఎక్కడైతే ఓపెన్ డ్రైన్స్ ఉంటాయో ఓపెన్ డ్రైన్స్లో వాటర్ ఓవర్ఫ్లై అవి లో ఎక్కడన్నా ట్యాప్స్ కనెక్షన్స్ లో ఎక్కడన్నా చిన్న లీక్ దానిలో పోవటం అది ఆ నీళ్లు తాగటం కలుషితం కావటం దానివల్ల జరుగుతుంది అందుకని యాక్చువల్ గా అధికారులందరికీ మన స్టేట్ మొత్తం ఆల్ అన్ని మున్సిపాలిటీస్ ఇమీడియట్ గా సిల్ డ్రైవ్ చేయమని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా మంత్రిగా ఉన్నప్పుడు ఎవరి ఇయర్ ముఖ్యమంత్రి గారు దీనిలో స్పెషల్ డ్రైవ్ చేయమని వాడు సిల్ డ్రైవ్ ఎందుకంటే కాలువల్లో ఉండే డ్రైన్స్ ఓపెన్ డ్రైన్స్ ఉండే సిల్ట్ తీసేస్తే వాటర్ ఫ్రీగా ఫ్లో అయితే అప్పుడు ఏమవుతుందంటే స్ట్రక్ కాదు అప్పుడు ఇటువంటి ప్రాబ్లమ్స్ వీళ్ళందరికి మినిమైజ్ కావటం అనుకుంటుంది దాని మీద యాక్చువల్ గా స్పెషల్ గైడ్ చేయకుండా ఇవాళ కూడా అధికారులతో కూర్చొని గైడ్ చేసి స్టిఫ్ట్ తీసి వీలైనందుకు ఇటువంటి ప్రాబ్లం ఆగిపోతుంటుంది డ్రైనింగ్ డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఇబ్బందిగా ఉంది వంటలు కూడా అందరూ కూర్చోరు మెరుగుపడలేదు ఇక్కడ రెండు రకాలండి ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ లైన్స్ ఒకటి తర్వాత ఓపెన్ డ్రైన్స్ క్లోజ్ డ్రైన్స్ ఇప్పుడు యాక్చువల్గా గ్రౌండ్ సివరేజ్ క్లోజ్ డ్రైన్స్ యాక్చువల్గా మ్యాక్సిమం వీలైనంత పూర్తి చేయాలని యాక్చువల్గా ప్రయత్నిస్తున్నాం అది వస్తే యాక్చువల్గా ఈ ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ జీరో అయిపోతాయి రోజు ఓపెన్ డ్రైన్స్ అంతా ఓపెన్ డ్రైన్స్ పక్కనే ఈ ట్యాప్ హ్యాప్ లైన్స్ ఉంటుంది సోదరైపోయింది అలా కాకుండా అండర్గ్రౌండ్ సిరేజీ ఇది హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన రోజు ఈ ప్రాబ్లం అవుతుంది దానికి ఫైనాన్స్ అమౌంట్ చాలా ఎక్కువ అవుతుంది దాన్ని కూడా స్టేజ్ బై స్టేజ్ ఆన్ మున్సిపాలిటీ కోసం దానికి కొంత సమయం తీసుకోండి ఓకే ఓకే